ఓం నమో భగవతే వాసుదేవాయ. ఎక్కువ పూజలు చేసేవారికే, నిత్యం భగవంతుని ఆరాధించే వారికే కష్టాలు వస్తూ ఉంటాయి. అసలు పూజలు చేయని వారికి, పాపాలు చేసేవారికి అంతా మంచి జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు చాలామంది. దీని గురించి పురాణాలలో ఒక కథ చెప్పబడి ఉన్నది. ఒకరోజు వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శంకు చక్ర గదా పద్మహస్తాలతో ఆదిశేషునిపై పవళించి ఉండగా లక్ష్మీదేవి ఆ శ్రీహరికి పాదసేవ చేస్తూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి నారదమునీశ్వరులు వస్తారు. వచ్చినప్పుడు నారదుని చూసి ఆ మహావిష్ణువు కుశల ప్రశ్నలు అడిగి ఆ పైన భూలోకంలో అందరూ క్షేమంగానే ఉన్నారా, భూలోక విశేషాలు చెప్పు నారద అని అడిగితే దానికి ఆ నారద మునీశ్వరులు, స్వామి, ఈ కలికాలంలో ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉన్నారు. కలికాలంలో భగవన్నామ స్మరణతోనే పాపాలు తీరిపోతాయని చెప్తారు కదా. మరి పూజలు ఎక్కువగా చేసి నిత్యం మీ నామస్మరణ చేసే భక్తులకి ఎందుకు తీవ్రమైన కష్టాలు వస్తూ ఉన్నాయి? కనీసం మీకు దీపం పెట్టి ఒక అగరవత్తి కూడా వెలిగించని వారికి, ఎవరికీ దానం చెయ్యని వారికి సుఖాలను ఇస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా జరుగుతుంది స్వామి అని అడగగా అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు నారదుడితో ఈ విధంగా చెప్పసాగారు. నారద, మనమిద్దరం బ్రాహ్మణ వస్త్రాలను ధరించి మారువేషాలలో అలా భూలోకంలో సంచరించి వద్దామా అని అంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నారద మహర్షులు వారు బ్రాహ్మణ వస్త్రాలు ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. అలా వెళ్తుండగా వారికి ఒక పెద్ద భవంతి కనిపిస్తూ ఉంది. వారు అక్కడికి వెళ్ళి బ్రాహ్మణ రూపంలో ఉన్న మహావిష్ణువు ఇలా అన్నారు, బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని అడగగా ఆ ఇంటి యజమాని బయటకు వచ్చి, మీ బాబు సొమ్ము ఏమైనా ఇక్కడ దాచారా ఏమిటి? మీకు ఇవ్వడానికి ఏమీ లేదు, వెళ్ళండి అని కసురుకుంటాడు. అది విని ఆ శ్రీమన్నారాయణుడు చిరుమందహాసంతో నారదుని వంక చూస్తారు. నారదుడు శ్రీ మహావిష్ణువుతో, ప్రభు, ఆ ఇంటి యజమాని మనల్ని అంత అవమానం చేశాడు. అతన్ని మీరు ఏమీ అనలేదు కాబట్టి మీరు అతన్ని శపించండి అని కోరాడు. శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి, నీకు నాలుగు వైపుల నుంచి ధనం రావాలి, నీ వ్యాపారం ఇంకా ఇంకా వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అని వరాన్ని ప్రసాదించారు ఆ ఇంటి యజమానికి. నారద మహర్షి శ్రీ మహావిష్ణువుతో, మిమ్మల్ని అన్ని మాటలు అని అంతగా అవమానించి పంపితే మీరేమో వారికి లక్ష్మి వృద్ధి చెందాలి అని వరాన్ని ఇస్తున్నారు ఏమిటి స్వామి అని అడగగా, దానికి స్వామివారు ముందు ముందు నీకే తెలుస్తుంది నారద, పద ముందుకు వెళ్దాం అని చెప్తారు. ఇలా వారు ముందుకు వెళ్తూ ఉండగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చొని ఉంటుంది. అక్కడికి వెళ్ళి మాతా భిక్షాం దేహి అని అడుగుతారు. అప్పుడు ఆ ముసలి ఆవిడ, స్వామి, మా ఇంట్లో తినడానికి ఏమీ లేవు. నాకు ఒక ఆవు ఉన్నది. ఆవుకి నేను సేవ చేసుకోవటం వల్ల అది రోజు నాకు పాలను ఇస్తుంది. అవి ఉన్నాయి. మీరు లోపలికి రండి, ఆ పాలనే మీకు ఇస్తాను అని వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి వారికి పాలను తీసుకొని వచ్చి ఇస్తుంది. 2 గ్లాసులలో పోసుకొని ఒక్కో గ్లాసును వారికి ఇస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోబెట్టి తనకు ఉన్న దానిలోనే కొంచెం మనకి ఇచ్చి మన ఆకలి తీర్చింది. ప్రభు, తల్లికి ఆశీర్వాదం ఇవ్వండి అని నారదుడు అనగానే శ్రీ మహావిష్ణువు తన 2 చేతులతో ఆవు చనిపోవాలి అని దీవించారు. నారదుడు, ప్రభు, మీ ఆంతర్యం ఏమిటో నాకు అర్థం కావటం లేదు. ముందు ఇంటి యజమాని అవమానిస్తే అతనికి ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలి అని దీవించారు. ముసలావిడ మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తే అలాంటి ఆవిడ ఆవు చనిపోవాలి అని దీవిస్తారా? ఏమిటి స్వామి ఈ కర్కశత్వం? ఎందుకు ఇలా చేస్తున్నారు అని ఎంతగానో బాధపడతాడు. దానికి స్వామి, నారద, నువ్వు నా లీలలను అర్థం చేసుకోలేదు, అర్థమయ్యేలా చెప్తాను విను నారద అని శ్రీ మహావిష్ణువు ఈ విధంగా చెప్పసాగారు. ముసలావిడ రోజూ నా నామస్మరణే చేస్తుంది, నిత్యం నన్ను తలుస్తూనే ఉంది. తన ఇంట్లో ఉన్న ఆవు మీద ఆమె చాలా ప్రేమ పెంచుకుంది. తన మనసు దాని మీదే ఉంది. ఆవుకి సేవ చేస్తుంది. నేను చనిపోయాక నా ఆవు ఏమవుతుంది అని ఆవు గురించి ఆలోచిస్తూనే ఆవిడ చనిపోతే ఆమె భగవంతుని వద్దకు చేరుకోలేదు. అందుకే నేను ఆమె చనిపోకముందే ఆవు చనిపోవాలి అని చెప్పాను అని అన్నారు. మరి ముందు ఇంటి యజమానికి ఎందుకంత ధనం రావాలి అని వరం ఇచ్చారు అని అడగగా దానికి శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం పైన చాలా ప్రేమ ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ధనాన్ని మూటలు మూటలు కట్టి అతను మరణిస్తాడు. డబ్బు యొక్క ధ్యాసలోనే, డబ్బు మీద ప్రీతితోనే అతను మరణిస్తాడు. అతను చనిపోయాక ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే కాపలా ఉంటాడు. అతనికి ఎప్పటికీ భగవంతుని స్వర్గలోకాలు ప్రాప్తించవని చెప్పారు.
కాబట్టి భగవంతుడికి ఏది ఎవరికి ఎప్పుడు ఎలా ఇవ్వాలో తెలుసు. మనం ఇప్పుడు ఉన్న జీవితాన్ని గురించి ఆలోచిస్తాము, కానీ మన భవిష్యత్తు అనేది భగవంతుడికి తెలుసు. అది భగవంతుని నిర్ణయం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా భగవంతుని నిందించకుండా, భగవంతుని విడవకుండా సదా దైవనామస్మరణతో మంచి పనులు చేస్తూ ముందుకు సాగాలి. ఎప్పటికీ మీ వెంట దైవం ఉంటాడు. ఏది జరిగినా సరే అంతా మన మంచికే అని పాజిటివ్గా ఆలోచిస్తే అన్నీ మనకి అనుకూలంగా జరుగుతాయి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ని చేయటం మర్చిపోకండి. Thanks for watching.